A P State Government Contract and Outsourcing Employees Teachers Workers J A C. Cabinet నిన్ననే APCOS రద్దు చేయాలని చెప్పి నిర్ణయించినట్టుగా తెలుస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం చేయడం సరైంది కాదు, ఇది అనాలోచిత చర్య తప్ప మరొకటి కాదు. ఆప్కాస్ని కొనసాగించాలని, ఆప్కాస్లో ఉన్న ఉద్యోగులనే కాకుండా రాష్ట్రంలో ఉన్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలని, రెగ్యులరైజేషన్లోగా ఎంటీఎస్ అమలు చేయాలని చెప్పి జేఏసీ డిమాండ్ చేస్తోంది. ఇవాళ మంత్రివర్గం చర్చల్లో APCOS వల్ల ఉద్యోగుల చేత పూర్తి స్థాయిలో పనిచేయించుకోలేకపోతున్నాం, పాత పద్ధతిలో కాంట్రాక్టులను పెట్టడం ద్వారా ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్ నియమించుకోవచ్చు అని చెప్తోంది. ఇది సరైనది కాదు. ఇప్పుడు కూడా ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్ వాళ్ళకి కావాల్సిన ఉద్యోగాలు నియమించుకుంటోంది. నిజంగా కనుక చెయ్యాలంటే కనుక ప్రైవేట్ కాంట్రాక్టులకు ఇవ్వడం కాదు, ఆయా డిపార్ట్మెంట్ల నుంచి ప్రస్తుతం పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ కూడా డైరెక్ట్ కాంట్రాక్ట్లో నియమించండి. కాంట్రాక్ట్లో నియమించేలోగా వీళ్ళందరికీ కూడా ఎంటీఎస్ అమలు చేయమని చెప్పి జేఏసీ కోరుతోంది. ఆప్కాస్ను రద్దు చేయడం వల్ల మళ్ళా పాత ఆటవిక యుగానికి తీసుకెళ్ళడం తప్ప మరొకటి కాదు. కాంట్రాక్టర్లు కుమ్మక్కై వీళ్ళ వేతనాలు తినేయడం, వేతనాలు సక్రమంగా చెల్లించకపోవడం జరుగుతుంది. పిఎఫ్ను సక్రమంగా, ఈఎస్ఐ సక్రమంగా చెల్లించకపోవడం వల్ల చనిపోయినా అనారోగ్య పాలైనా పట్టించుకునే పరిస్థితి ఉండదు. కనీసం APCOS ఉండడం వల్ల నెల నెలా వేతనాలు రావడం, ఈఎస్ఐ పిఎఫ్లు అమలు కావడం జరుగుతుంది. నిజంగా కనుక ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే అందరినీ కూడా కాంట్రాక్ట్లో మార్చాలి. చంద్రబాబు నాయుడు గారు బొబ్బిలిలో మాట్లాడారు, APCOS కాకుండా అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, ఎంటీఎస్ సమస్యలన్నీ కూడా తెలుసు, నేను సరైన సమయంలో నిర్ణయం చేస్తా, మంచి చేస్తా అని చెప్పి అన్నారు. దానికి భిన్నంగా ఇవాళ దీన్ని రద్దు చేయడం అంటే మంచి చేయకపోగా మరింత నష్టాన్ని కలిగించడం తప్ప మరొకటి కాదు. ఎప్పటికైనా నేరుగా ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకుని ఈ నిర్ణయాన్ని ఉపసంహరణ చేసుకోవాలని చెప్పి జేఏసీ డిమాండ్ చేస్తుంది. లేకుంటే పెద్ద ఎత్తున ఉద్యమించడం తప్ప మరో మార్గం లేదు. పర్యవసానాలకి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి జేఏసీ తెలియజేస్తుంది.